బుచ్చిరెడ్డిపాలెం మండల వ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని సీఐ శ్రీనివాసులురెడ్డి సూచించారు. ఆయన N3 న్యూస్తో మాట్లాడుతూ వినాయక మండపాల వివరాలను ప్రతి మండపం వారు ఆన్లైన్లో నమోదు చేయాలన్నారు. మండపం వద్ద వాలంటీర్లను నియమించుకోవాలన్నారు. డీజేలు అనుమతి లేదన్నారు. గణేష్ మండపాల వద్ద అసాంఘిక కార్యక్రమాలకు, మతపరమైన ఘర్షణలకు పాల్పడవద్దని తెలిపారు. మద్యం సేవించి రోడ్లపై బైక్ రేసింగ్కు పాల్పడకూడదన్నారు. నిబంధనలను ఉల్లంఘిస్తే వారిపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఆయన వెంట ఎస్ఐ సంతోష్ రెడ్డి ఉన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ఈ వినాయక చవితి సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా వినాయకుడి విగ్రహాలు పెట్టుకోవటానికి అందరూ కూడా వెబ్సైట్లో ganeshutsav.net అనే దాంట్లో అప్లోడ్ చేసుకోవాలి. కొంతమంది అందరూ అప్లోడ్ చేసి ఇప్పటి వరకు 150 మంది దాంట్లో అప్లై చేశారు. అప్లై చేస్తేనే వాళ్ళకి కంప్లీట్ అయ్యిద్దని అనుకుంటున్నారు. 150లో 80 వరకే మేము అప్లోడ్ అయినాయి. ఇక్కడ ఫిజికల్గా వాళ్ళు అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్గా ఉందా లేదా వెరిఫై చేసుకొని, అట్లాగే వాళ్ళకి సంబంధించి దాంట్లో ఎన్ఓసి అనేది ఒకటి ఉంటుంది. అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఒక క్యూఆర్ కోడ్ అనేది వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ అనేది ఆ మండపం దగ్గర వాళ్ళు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అది క్యూఆర్ కోడ్ అనేది ఉంటే కనుక పర్మనెంట్గా వాళ్ళు దానికి సంబంధించి వినాయకుడి విగ్రహానికి సంబంధించి వాళ్ళు ఎన్ఓసి తీసుకున్నట్టుగా గుర్తుంటుంది. కాబట్టి అందరూ కూడా మిగతా 70 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు దాంట్లో కాలమ్స్ అన్నీ కూడా సరిగ్గా ఫిలప్ చేశారా లేదా, అక్కడ విగ్రహం పెట్టే ప్రదేశం ఎక్కడుంది, ట్రాఫిక్ ఏమైనా అంతరాయం ఉందా, రోడ్డు మీద ఎక్కడన్నా పెట్టారా, అలాగే విగ్రహం ఎత్తు ఎంత ఉంది, విగ్రహం ఎప్పుడు నిమజ్జనం చేస్తారు, ఏ రూట్లో నిమజ్జనం చేస్తారు, ఏ ప్లేస్లో నిమజ్జనం చేస్తారు, దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా అక్కడ నిర్వాహకులు దానికి సంబంధించిన ఎవరున్నారు, రాత్రిపూట అక్కడ మండపం దగ్గర ఎవరు పడుకుంటారు, దానికి సంబంధించిన వాళ్ళందరి వివరాలు మేము ఇచ్చేయడం జరుగుతుంది. ఏ రోజు ఏ ప్రోగ్రామ్స్ ఉంటాయి అనేది కూడా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుంటాము. తీసుకున్న తర్వాత వాళ్ళకి సంబంధించి ఈ కండిషన్స్ అన్నీ వాళ్ళు వైలేట్ చేయకుండా ఈ రూల్స్ అన్నీ పెడతాము. దానికి సంబంధించి ఎక్కడ కూడా డీజేలు కానీ అశ్లీల నృత్యాలు కానీ లౌడ్ స్పీకర్లు పెట్టి వాళ్ళు తాగి అక్కడ గొడవ చేయటాలు అట్లాంటివి చేయకూడదు. దానికి సంబంధించి బైకుల మీద ఎక్కువ రైడ్ చేయటం అనేది, బైకులు తాగి బండ్లు నడపడం అనేది చేయకూడదు. అట్లాగే దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఆ ఏరియాలో వాళ్ళు కూడా వాళ్ళందరి దగ్గర ఆ నిర్వాహకుల దగ్గర బైండ్ ఓవర్ చేసుకొని వాళ్ళకి పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మేము ఏదైతే ఈ వెబ్సైట్లో అప్లోడ్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఈ నిబంధనల ప్రకారం మీరు నడుచుకోవాలని చెప్పి వాళ్ళ దగ్గర బైండ్ ఓవర్ చేయించుకోవడం జరుగుతుంది. వాళ్ళ నిబంధనలు అతిక్రమిస్తే కనుక వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.